హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్ను ఏప్రిల్ మూడో తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నట్లు, అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ను నేరుగా బ్యాంక్ ఖాతాలకు వేసే యోచనలో ఉన్నట్లు దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు మార్చి ముప్పై ఒకటో తేదీతో ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తున్న నేపథ్యంలో, అలాగే ఏప్రిల్ ఒకటో తేదీన బ్యాంకులు అనేది పనిచేయవు కాబట్టి ఈ యొక్క రెండే తేదీల్లో టోటల్ గా బ్యాంకుల నుంచి ఎటువంటి అమౌంట్ అనేది విత్డ్రా అయితే జరగదు. అయితే ఈ నెల ముప్పై తేదీ లోపల బ్యాంకులకు సంబంధించిన పేమెంట్ అనేది సంబంధిత అధికారులు కనుక తీసుకున్నట్లయితే మాత్రం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పెన్షన్ జరిగే అవకాశం అనేది ఉంది. ఒకవేళ ఈ నెల చివరాఖరు లోపల పేమెంట్ కనుక రిలీజ్ అనేది కాకపోయినట్లయితే ఏప్రిల్ రెండో తేదీన పేమెంట్ అనేది లబ్ధిదారులకు సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో వారు తీసుకున్న తర్వాత ఏప్రిల్ మూడో తేదీ తర్వాత ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతానికి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అధిక మొత్తంలో డబ్బులు అనేది విత్డ్రా చేసుకుంటారు కాబట్టి తప్పనిసరిగా బ్యాంక్ మేనేజర్తో సంబంధిత అధికారులు తప్పనిసరిగా ఏదైనా సరే లెటర్ అనేది తీసుకున్నట్లయితే ఎవరైనా సరే అధికారులు ఈ యొక్క డబ్బులు అనేది పట్టుకున్నా కూడా పెన్షన్ కి సంబంధించిన అమౌంట్ అనేది చూపించే విధంగా సంబంధిత డాక్యుమెంట్ అనేది కనుక మీరు పెట్టుకున్నట్లయితే ఎటువంటి సమస్యలు అనేది ఉండదని కూడా సమాచారం రావడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి ఈ యొక్క రేషన్ పంపిణీ అలాగే పెన్షన్ల పంపిణీ నుంచి తొలగించాలని నిమ్మగడ్డ రమేష్ కుమార్ కు దీనికి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ కు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం వాలంటీర్లు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్ కావచ్చు, రేషన్ పంపిణీలో వాలంటీర్లు అధిక మొత్తంలో ఉంటారు కాబట్టి ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉందని తప్పనిసరిగా వాలంటీర్లను అంటే గ్రామ అలాగే వార్డు వాలంటీర్లను ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉంటారు కాబట్టి ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటారు కాబట్టి అటువంటి వారందరినీ తప్పనిసరిగా ఈ యొక్క రెండు స్కీముల నుంచి వారిని తొలగించాలని దీనికి సంబంధించి ఎన్నికల కమిషనర్కు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నుంచి పూర్తిగా వాలంటీర్లను తొలగించాలని, ఎవరికైతే ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ నేరుగా ఆ యొక్క అమౌంట్ ను పెన్షన్ కు సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు విడుదల చేయాలని, ఒకవేళ పెన్షన్దారులు ఎవరికైనా సరే బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోయినట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయాలని, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అంటే కదలలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ డైరెక్ట్ గా వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇచ్చినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే వాలంటీర్లు ఓటర్లను ప్రభావితం చేసే విధంగా అధిక మొత్తంలో చర్యలు జరుగుతున్నాయని గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు పరిమితం చేయాలని కోరడం జరిగింది. రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న వాలంటీర్లు వెంటనే చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ అలాగే పెన్షన్ల పంపిణీ నుంచి పూర్తిగా వాలంటీర్లను దూరంగా పెట్టాలని ఎన్నికల కమిషనర్ కు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మరొక రెండు రోజుల్లో ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఏప్రిల్ ఒకటో తేదీన వాలంటీర్లు పంపిణీ చేస్తారా లేదా మీరు డైరెక్ట్ గా గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్ అనేది తీసుకుంటారా లేదా సంబంధిత అధికారుల ద్వారా మీకు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తారా అనే దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది.